Hi hello, welcome to our channel Anu's kitchen time. Today's recipe pineapple flavoured kesari, simple sweet item. రండి చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకోండి. పాన్లో టూ టు త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకుని వేడి చేసుకోండి. నెయ్యి మంచిగా కరిగి చక్కగా వేడవ్వాలి. అందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసి దోరగా వేయించుకోండి. నేను ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్ తీసుకున్నాను. మీరు బాదం, పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యిలో చక్కగా డ్రై ఫ్రూట్స్ని దోరగా వేయించుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే నెయ్యి ఉన్న ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వ లేదా సూజీ రవ్వని యాడ్ చేసుకుని దోరగా వేయించండి. నెయ్యిలో వేగుతున్న బొంబాయి రవ్వ మంచి వాసన వస్తుంది. అప్పటిదాకా తిప్పుతూ ఎక్కడా మాడకుండా చక్కగా వేయించుకోండి. దోరగా వేగిన ఉప్మా రవ్వని తీసి వేరే ప్లేట్లోకి మార్చుకోండి. మన మిగతా ప్రాసెస్ అయ్యేలోపు ఈ ఉప్మా రవ్వ ఆరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఉప్మా రవ్వకి సరిపడా వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుకి ఒక కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పు షుగర్ వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి సరిపడా షుగర్ పెంచుకోవచ్చు. షుగర్ మొత్తం కరిగిపోయి చక్క బాయిలింగ్లోకి రావాలి. ఇందులో యాలకుల పొడి యాడ్ చేసుకోండి. షుగర్ వేసిన నీళ్ళు చక్కగా మరగాలి. అలా మరుగుతున్న షుగర్ నీటిలో మీకు నచ్చిన ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పైనాపిల్ ఫ్లేవర్ తీసుకున్నాను కాబట్టి ఎల్లో కలర్ ఫుడ్ కలర్ని వాడుతున్నాను.
బాగా మరుగుతున్న ఈ షుగర్ సిరప్లోకి మెల్లమెల్లగా ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవాలి. రవ్వ యాడ్ చేస్తున్నప్పుడు ఉండలు కడుతుంది కాబట్టి తిప్పుతూనే యాడ్ చేసుకోండి. తిప్పడం ఆపేస్తే ఉండలు కట్టేసి తర్వాత అవి పోదు. కాబట్టి రవ్వ అంతా ఎక్కడ ఉండలు కట్టకుండా తిప్పుతూనే ఉండండి. అదంతా మరిగిపోయి దగ్గరకు వచ్చేస్తుంది. మీకు కావలసినంత మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకోండి. ఎసెన్స్ వాడుతున్నాను. టూ స్పూన్స్ పైనాపిల్ ఎసెన్స్ని వేసుకోవాలి. మంచిగా తిప్పుకొని స్టవ్ మీడియంలోనే ఉండాలి. చివరిగా ముందుగా నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మళ్ళీ మొత్తం తిప్పుకోవాలి. మొత్తం డ్రై ఫ్రూట్స్ గీ మొత్తం అంతా పట్టేలాగా కలియపెట్టండి. అంతే, వేడివేడిగా ఉన్న కేసరిని చక్కగా డిష్ అవుట్ చేసుకుని వేడిగా ఆరగించండి. పైనాపిల్ ఫ్లేవర్తో చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలకి కూడా డెఫినెట్గా నచ్చుతుంది. Enjoy. Thanks for watching. Please subscribe my channel Anu's Kitchen Time. Thank you.